Latest updates కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
Mega power star Ram Charan నటిస్తోన్న pan India movie Game Changer. Sensational director Shankar తెరకెక్కిస్తోన్న Game Changer గత కొంతకాలంగా షూటింగ్ జరుపుకుంటూనే ఉంది. కానీ అప్డేట్స్ మాత్రం ఇవ్వడం లేదు. దీంతో Mega fans బాగా ఫీల్ అవుతున్నారు. ఈ మూవీని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు నిర్మిస్తున్నారు. తాజాగా Varun Tej నటించిన Operation Valentine movie trailer launch event ను హైదరాబాద్ త్రిబుల్ ఏ థియేటర్ లో గ్రాండ్ గా నిర్వహించారు. మార్చి ఒకటిన ఆపరేషన్ వ్యాలంటైన్ రిలీజ్ కానుంది. అయితే Operation Valentine trailer launch event లో Mega fans చరణ్ కు ఫోన్ చేసి Game Changer అప్డేట్ ఏంటి అనేది అడిగి చెప్పండి అని Varun Tej ను అడిగాడు. దీన్ని బట్టి mega fans game changer updates కోసం ఎంతగా వెయిట్ చేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. దీనికి Varun Tej స్పందిస్తూ, ఉదయం చరణ్ తో మాట్లాడాను, రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్ జరుగుతోంది, త్వరలోనే ఈ మూవీ నుంచి అప్డేట్ వస్తుందని చెప్పాడు. ఈ ప్రశ్న ఇప్పుడు అడగాల్సిన సందర్భం కాదు, కానీ Mega fans అడగక తప్పలేదు, వరుణ్ సమాధానం ఇవ్వక తప్పలేదు. ఆ మధ్య దిల్ రాజు Game Changer సెప్టెంబర్ లో రిలీజ్ అని చెప్పారు. కానీ సెప్టెంబర్ లో రిలీజ్ అయ్యే ఛాన్స్ లేదని టాక్ వినిపిస్తోంది. ఇక దసరాకు దేవర వస్తుంది, అలాగే దసరాకు తండేల్ కూడా రానుందని ప్రచారం జరుగుతోంది. ఇక సంక్రాంతికి చిరు విశ్వంబర వస్తుంది కాబట్టి Game Changer రాదు. ఇప్పుడు కొత్తగా డిసెంబర్ అంటున్నారు. ఇలా ఇండస్ట్రీలో Game Changer గురించి గుసగుసలు వినపడటమే కానీ మేకర్స్ నుంచి క్లారిటీ మాత్రం రావడం లేదు. మరి దిల్ రాజు ఏం చేస్తారో, ఎప్పుడు Game Changer గురించి క్లారిటీ ఇస్తారో చూడాలి.